Hi friends, welcome to Charvithasri. ఈరోజు మన కిచెన్లో దొండకాయ ఫ్రై తయారీ విధానం చూద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పోపులు, కరివేపాకు, పచ్చిమిర్చి దూరగా వేయించుకోవాలి. పోపులు చిటపటలాడేలా వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ దూరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, వేసి కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేగనివ్వాలి. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా?